ప్రియుడి మోజులో పడిన భార్య ప్రియుడితో కలిసి భర్తను కొట్టి హత్య చేసింది. ఈ ఘటన సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు మండల కేంద్రంలో జరిగింది. మేళ్ల చెరువుకు చెందిన గోపయ్య, కుమారి భార్యాభర్తలు. కుమారి కొన్ని సంవత్సరాలుగా ఓ వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తుంది. దీంతో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. గోపయ్య ఫంక్షన్కు వెళ్లి ఇంటికి రాగా ప్రియుడితో కుమారి సన్నిహితంగా ఉంది. ఇరువురికి గొడవ కాగా ప్రియుడి భార్య కలిసి గోపయ్య హత్య చేశారు. మృతుడు గోపయ్య అక్క ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నలుగురు అక్క చెల్లెలు సార్ మేము. మా లేక లేక మాకు ఒక్కడే తమ్ముడు అని గార్భంగా చూసుకున్నాం. నలుగురికి పెళ్ళిళ్ళు అయినాయి మాకు. ఎవరి జాగాల వాళ్ళం పోయినాం. ఇంతకుముందు కూడా ఇట్లా గొడవ అవుతుంది. ఇట్లా మా తమ్ముడికి అనుమానం ఉండి అది ఇది అని వాళ్ళ పిల్లల్ని అమ్మ నేను లేనప్పుడు ఫోన్ మాట్లాడుతుందా చేస్తుందా అని వాళ్ళ పిల్లల్ని అడిగితే వాళ్ళ కాడ ఫోన్ ఉందని కూడా చెప్పారు వాళ్ళ పిల్లలు. వాళ్ళ పిల్లలు చెప్తే ఆ ఫోన్ తీసుకొని గొడవ పెట్టుకొని కొట్టిండు. ఒక దెబ్బ కొడితే కేసు పెట్టింది ఆమె నన్ను కొట్టిండని. వచ్చిన తర్వాత అదేంది ఇదేందని ఊక అప్పుడిప్పుడు అనుకునేది. అప్పుడిప్పుడు అనుకోగా మళ్ళీ సెల్లు దొరికింది వాడికి. నిజంగా పలానోడు అని వాడికి మా తమ్ముడికి తెలిసింది. తెలిసిన తర్వాత మా తమ్ముడు మళ్ళీ వాడి మీద కేసు పెట్టిండు. ఇట్లా పెట్టిండు, వీడు ఇట్లాగైతే రావట్లేదని పోలీస్ స్టేషన్కి నాకు లక్ష రూపాయలు ఇవ్వాలని కేసు పెట్టిండు వాడి మీద. పెడితే పోలీసులు కాడేగా నిజం చెప్పిండు. నాకు డబ్బులు కాదు సారు, మా ఆమెతో మాట్లాడుతుండు, మా ఆమెతో మాట్లాడొద్దని చెప్పండి సార్ అని పోలీసులకి దండం పెట్టిండంట. వాళ్ళు చెప్పి చూసి తోలిరు సార్. అయినా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూ వాళ్ళు నడుపుతూనే ఉంది. ఇక మా తమ్ముడు ఆయన పెళ్ళికి పోయిండు అనుకుని ఏం జరిగిందో ఏమో, వాడు వచ్చినట్టుంది, మా తమ్ముడు చూసినట్టుంది, గొడవ అయ్యి కొట్టుకొని కొట్టి చంపారు సార్.
ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు మేళ్లచెరువు police స్టేషన్ లిమిట్స్లోని మేళ్లచెరువు పట్- గ్రామంలో ఒక ఫోన్ కాల్ వచ్చింది. పాత police స్టేషన్ దగ్గర గల నీలకంఠం వీరగోపయ్య అనే వ్యక్తి చనిపోయి ఉన్నాడని చెప్పి కా- కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా నేను నా సిబ్బందితో పోయి అక్కడ వెరిఫై చేసినాం. ఆ, వెరిఫై చేసి అతన్ని క్లియర్గా చెక్ చేయగా అక్కడ అతనికి గొంతు మీద, తర్వాత వీపు మీద, ఆ, తర్వాత పెదవుల దగ్గర కొన్ని గాయాలు కనిపించినాయి. గాయాలు కనిపించినాక మనకు డౌట్ వచ్చి ఆ, ఎంక్వ- మా లెవెల్లో ఎంక్వైరీ చేసినాం. ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ అక్క ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో రమణ రమణ తర్వాత వాళ్ళతో పాటు ఉన్న మిగతా చెల్లెళ్ళు ఆ, ఈ చనిపోయిన దాని మీద అనుమానం ఉందని చెప్తే ఇమీడియట్గా వాళ్ళ భార్యను ఆ, ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ కేసును పై ఆఫీసర్లు కూడా దాన్ని సీరియస్ తీసుకొని వీలైనంత తొందరలో వాళ్ళను కేసుకు సంబంధించిన అక్యూజ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టుకొని ఆ, త్వరలో జైలుకు పంపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.